అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కొంప ముంచిర్రు అందాల బామలు. వాస్తవానికి హైదరాబాద్లో మిస్ వరల్డ్ కాంపిటీషన్ నడుస్తున్నది. అందాల బామలను మొత్తం హైదరాబాద్ మొత్తం కూడా తిప్పేటటువంటి కార్యక్రమం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి సారు. తర్వాత మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే టూరిజానికి సంబంధించినటువంటి ప్లేసులు తిప్పిండు. ఎక్కువగా టూరిస్టులు పోతారు కదా, విజిట్ చేస్తారు కదా ప్లేస్లు, అంటే అద్భుతమైనటువంటి ప్లేస్లు. ఇప్పుడు యాదగిరిగుట్ట కానివ్వండి, లేకపోతే కొండగట్టు కానివ్వండి, వేములవాడ కానివ్వండి, టెంపుల్స్, లేకపోతే అటు ములుగు సైడు రామప్ప టెంపుల్ కానివ్వండి, 1000 స్తంభాల గుడి కానివ్వండి, ఇట్లా లక్నవరం కానివ్వండి, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అనేకమైనటువంటి టూరిస్ట్ ప్లేసులు ఉన్నాయి. ఆ ప్లేసులన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు తిప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే మా తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని ఉన్నాయి చూడడానికి, మా తెలంగాణ రాష్ట్రంలో ఇంత అభివృద్ధి జరిగింది, ఇంత అద్భుతమైనటువంటి అంశాలు ఉన్నాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు అందాల భామలను వెంటేసుకొని ఆయన కొంత తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత తెలంగాణ ప్రత్యేకతను వివరిస్తూ ఉన్నాడు. తెలంగాణ ప్రత్యేకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా అందాల భామకి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు అందాల భామకి ఇవన్నీ చూపించడానికి గల కారణం ఏంటంటే, సో ఇవి వేరే వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా వాళ్ళు కూడా మన హైదరాబాద్ని కొంత చూపించేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే మిస్ వరల్డ్ కాంపిటీషన్ కాబట్టి అది కూడా మన హైదరాబాద్లో నడుస్తుంది కాబట్టి, సో ఈ ప్రోగ్రామ్ని అందరు కవర్ చేస్తారు. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధిని చూస్తారు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి టూరిస్ట్ ప్లేస్లను చూస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారు మిస్ వరల్డ్ కాంపిటీషన్ పెట్టిండు. తర్వాత ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి కూడా మన తెలంగాణకు రావచ్చు. సో మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఇక్కడ జరిగితే ఎవరైనా మనకు ఆర్థికంగా హెల్ప్ కూడా చేయొచ్చు, సో మంచిగా ఉంటుంది కదా అనేటటువంటి ఆలోచనతోటి ఒక మంచి ఉపాయం కట్టిండు ఎట్లనో అట్లా. సో మిస్ వరల్డ్ కాంపిటీషన్ పెట్టే కార్యక్రమం చేసిండు. అయితే రేవంత్ రెడ్డి గారు మొన్నటిదాకా వరంగల్ పర్యటన చేసిండు. వరంగల్ పర్యటనలో 1000 స్తంభాల గుడి, తర్వాత అనేకమైనటువంటి టెంపుల్స్, రామప్ప, లక్నవరము ఇవన్నీ కూడా ఆయనే పూర్తి స్థాయిలో చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు అందాల భామలకు. తర్వాత అనేకమైనటువంటి టూరిస్ట్ ప్లేసెస్, ప్రత్యేకమైనటువంటి జాగలన్నీ కూడా చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత హైదరాబాద్కు వచ్చినారు. హైదరాబాద్లో చార్మినార్ చూసినారు. హైదరాబాద్లో చార్మినార్తో పాటు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి కేసీఆర్ ఆనవాళ్ళు చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ రెడ్డి గారు సెక్రటేరియట్ తిప్పిండు, రేవంత్ రెడ్డి గారు కమాండ్ కంట్రోల్ రూమ్ తిప్పిండు, రేవంత్ రెడ్డి గారు స్తూపాన్ని తిప్పిండు, అమరవీరుల స్తూపం దగ్గర తిప్పిండు. రేవంత్ రెడ్డి గారు అనేకమైనటువంటి అంశాలలో అందాల భామలను చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే యాదగిరి గుట్టను చూపించిండు, అటు ఇటు అంతా కూడా మొత్తం తిప్పించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ఏంది తెలుసా? ఇప్పుడు అసలు రేవంత్ రెడ్డి కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళని మొత్తం పాతర పెడతా, బొంద పెడతా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, మరి కేసీఆర్ కట్టించినటువంటి ఆనవాళ్లే తిప్పుతున్నావు కదా. ఇప్పుడు అందాల బామలు చూసినవి అన్నీ కూడా కేసీఆర్ కట్టించినాయే కదా. మరి మీరు కట్టించినవి ఏంది, మీరు చేసినవి ఏంది, మీ కాంగ్రెస్ హయాంలో ఉన్న ఏంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఇప్పుడు కేసీఆర్ అప్పట్లో సెక్రటేరియట్ కట్టించినటువంటి ఫోటో ఇది. సెక్రటేరియట్ కడుతున్నప్పుడు కేసీఆర్ ఆ కాంట్రాక్టర్ పనులు అవన్నీ కూడా వాళ్ళతో మాట్లాడి ఎవరెవరైతే కడతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్పేటోడు, ఎట్లా కడుతురు ఏం కథ అని చెప్పి దగ్గరుండి చూసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈ సెక్రటేరియట్ కట్టింది కూడా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే ఈ సెక్రటేరియట్ కట్టింది. చూడరు ఒకసారి, ఫోటోలు కూడా ఉంటాయి. ఇది కేసీఆర్ దగ్గరుండి కట్టించినటువంటి సెక్రటేరియట్, చాలా క్లియర్గా మీకు ఫోటోలు కూడా కనబడతాయి. ఇప్పుడు ఈ సెక్రటేరియట్కి అందాల బామలను తీసుకుపోయింది రేవంత్ అన్న. తీసుకుపోయి ఇది సెక్రటేరియట్ తెలంగాణలో అద్భుతము, ఇక్కడికి చాలామంది వస్తారు వీక్షించడానికి, చూడడానికి, ఫోటోలు దిగిపోతారని చెప్పి అందాల బామలకు ఎక్స్ప్లెయిన్ చేసిండు. అందాల బామలు కూడా ఫోటోలు దిగిర్రు, వీడియోలు దిగిర్రు. అబ్బా ఈ సెక్రటేరియట్ అంటే ఇట్లుండాలి, హైదరాబాద్లో సూపర్ ఉంది సెక్రటేరియట్, ఒక తాజ్ మహల్ లెక్క ఉందని చెప్పి చాలామంది వాళ్ళ యూట్యూబ్లలో, వాళ్ళ ట్విట్టర్లలో, వాళ్ళ ఫేస్బుక్లలో, వాళ్ళ ఇన్స్టాగ్రామ్లలో, వాళ్ళ వాట్సాప్లలో స్టోరీలు కూడా పెట్టుకున్నారట మన సెక్రటేరియట్ ఫోటోలు వీడియోలు తీసుకొని. అయితే ఇదొకటి, ఇది కూడా కేసీఆర్ అనవాళ్ళే, రేవంత్ అన్న అనవాళ్ళు కాదు, కేసీఆర్ కట్టించినటువంటి సెక్రటేరియటే. కేసీఆర్ దగ్గర ఉంటే అంటే కేసీఆర్ సొంత పైసలతో కట్టియాలి, మన తెలంగాణ ప్రజల సొమ్మే. కానీ కేసీఆర్ ఉన్నటువంటి హయాంలోనే కేసీఆర్ దగ్గరుండి ఆ సెక్రటేరియట్ని ఆ విధంగా కట్టించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకటి సెక్రటేరియట్. యాదగిరి గుట్టకు తీసుకోపోయిండు రేవంత్ అన్న, అందాల బామలను యాదగిరి గుట్టకు తీసుకోపోయిండు. యాదగిరి గుట్ట కూడా కేసీఆర్ హయాంలో కట్టినటువంటిదే. అంటే గతంలో యాదగిరి గుట్ట ఉన్నప్పటికీ కానీ కొంత మార్పులు చేర్పులు మాత్రం కేసీఆర్ ఉన్నటువంటి హయాంలోనే చాలా అద్భుతమైనటువంటి మార్పులు చేశారు. అద్భుతమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని రూపొందించేటటువంటి కార్యక్రమం చేసిండు కేసీఆర్. ఈ యాదగిరి గుట్ట దగ్గరికి కూడా అందాల బామలను రేవంత్ అన్న తీసుకుపోయేటటువంటి ఒక కార్యక్రమం చేసిండు. తర్వాత command control room దగ్గరికి కూడా రేవంత్ అన్న అందాల బామలను తీసుకుపోయిండట. తీసుకుపోతే ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ చూసి ఆ అందాల బామలు పరిశాన్ అయిపోయారట. అబ్బా ఏం కట్టిర్రు ఇది, ఒక IT tower లెక్క ఉన్నది, గింత పెద్ద బిల్డింగ్, ఏం కథ, సూపర్ కట్టిర్రు అని చెప్పి ఇక్కడ కూడా వాళ్ళు ఫోటోలు, వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు కూడా చాలామంది ఆ అందాల బామలు పెట్టుకునేటటువంటి కార్యక్రమం చేసారు. ఇది కూడా కేసీఆర్ హయాంలో కట్టింది. తర్వాత దుర్గం చెరువు కాడికి తీసుకుపోయిండట రేవంత్ అన్న ఈ అందాల బామలని, ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్లో ఉన్నటువంటి వాళ్ళని దుర్గం చెరువు కాడికి తీసుకుపోయిండు. దుర్గం చెరువు కాడికి తీసుకుపోతే ఆ దుర్గం చెరువు దగ్గర కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది. ఆ కేబుల్ బ్రిడ్జ్ లైటింగు, ఆ కథ, ఆ వ్యవహారం అంతా చాలా అలాగుంటుంది. ఎందుకంటే మాదాపూర్ ఇదంతా కూడా హైటెక్ సిటీ, చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ వ్యూ ప్లేస్. అయితే కేబుల్ బ్రిడ్జ్ కాడ తీసుకుపోయినప్పుడు కేబుల్ బ్రిడ్జ్ కూడా కేసీఆర్ హయాంలో కేటీఆర్ కట్టించింది. కేటీఆర్ డెవలప్మెంట్ IT sector మొత్తం కూడా. సో అది చూసి కూడా పరిశాన్ అయ్యారట ఎవరు, అందాల బామలు. తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి తీసుకుపోయినట్టు రేవంత్ అన్న, సెక్రటేరియట్ పక్కనే ఉంటుంది కదా, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి పోయి కూడా ఫోటోలు దిగిరట, వీడియోలు దిగిరట.
అందాల బామలు వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టుకున్నారట. సరే, ఇక్కడ కూడా కేసీఆర్ ఆనవాళ్ళే. తర్వాత దీపం, ఈ హైదరాబాద్కి సంబంధించినటువంటి దీపం కూడా కేసీఆర్ ఆనవాళ్ళే. కేసీఆర్ హయాంలో కట్టినటువంటి ఈ దీపమే. అమరవీరులకు సంబంధించినటువంటి స్తూపం లెక్క కట్టించారు అన్నట్టు. వాళ్ళ ఆనవాళ్ళు వాళ్ళ గుర్తింపు లెక్క కట్టారు సెక్రటేరియట్ ముందు. తర్వాత IT hub, ఈ IT hub కూడా కేటీఆర్ హయాంలో కట్టిందే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కట్టినటువంటి అంశమే. ఇక్కడ కూడా కేసీఆర్ ఆనవాళ్లే. రేవంత్ రెడ్డి మొత్తం కూడా కేసీఆర్ ఆనవాళ్ళ దగ్గరనే తిప్పిండు. ఎవరిని? వీళ్ళందరినీ కూడా, ఈ అందాల బామలందరినీ కేసీఆర్ ఆనవాళ్ళు ఉన్న కాడనే తిప్పిండు. కేసీఆర్ హయాంలో కట్టినటువంటి బిల్డింగ్ల చుట్టే తిప్పిండు. తిప్పి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఇదంతా తెలంగాణ డెవలప్మెంట్, మొత్తం రైజింగ్ తెలంగాణ, నెంబర్ 1 తెలంగాణ అని చెప్పి పోజులు కొట్టుడు, ఆడికి పోయి ఓ మేం చేసినాం మేం చేసినాం అని గప్పాలు కొట్టుడు. ఏ ఓవర్ యాక్షన్ అలాగుంటుందిలే, మన కాంగ్రెస్ వాళ్ళ ఓవర్ యాక్షన్ కొద్దిగా అలాగుంటుంది. అక్కడ వాళ్ళు ప్రచారం చేసుకోరు, డబ్బా కొట్టుకుంటారు. మంది పెళ్ళిళ్ళ కాడ మంగళారతులు పడతారని చెప్తారు కదా, మంది పెళ్ళిళ్ళు, ఆ పెళ్ళి ఏముందో తెలియదు కానీ ఇస్తరాకు పట్టుకుని పోయి తింటాం బువ్వ ఆకలైనప్పుడు. సేమ్ ఇది కూడా అంతే. కట్టించింది ఒకడు, ఓపెనింగ్ చేసింది ఒకడు, కట్టించి పోయింది ఒకడు, ఎంజాయ్ చేసేది మనం ఇవ్వాలి. మేమే కట్టించినాం, మేమే అభివృద్ధి చేసినాం అని చెప్పి గప్పాలు కొట్టుకున్నాడు. అయితే ఇవన్నీ చూసిన తర్వాత అందాల బామలు అడిగిర్రట. ఎవరిని అక్కడ ఉన్నటువంటి కొంతమంది వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను వాళ్ళకి తెలిసిన వాళ్ళని అడిగిర్రట, అసలు ఇవి కట్టించిన ఎవరు అని అడిగిర్రట. ఆ అందాల బామలు గిన్ని చూపించిండు రేవంత్ అన్న, మాకు సెక్రటేరియట్ చూపించిండు, యాదగిరిగుట్ట చూపించిండు, కమాండ్ కంట్రోల్ రూమ్ చూపించిండు, దుర్గం చెరువు చూపించిండు, కేబుల్ బ్రిడ్జి చూపించిండు, అంబేద్కర్ స్టాచ్యూ చూపించిండు, మాకు దీపం చూపించిండు, మాకు IT hub కూడా చూపించిండు. ఇవన్నీ మంచిగానే ఉన్నాయి, ఇవి కట్టింది ఎవరు, అసలు ఇంత అద్భుతంగా ఎవరు కట్టిర్రు అని చెప్పి అందాల బామలు అరుచుకుంటే తెలుసుకుంటే అవి కట్టింది కేసీఆర్ హయాంలో, కేసీఆరే కట్టించిండు అని చెప్పి అందాల బామలకు చెప్పిరట. చెప్పుడుతోటే how is KCR, how is KCR, KCR ఎట్లున్నాడు, కేసీఆర్ ఏ విధంగా ఉన్నాడు ఫస్ట్ అడిగిరట. కేసీఆర్ అంటే ఎవరు అని అడిగిరట. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు. కేసీఆర్ 10 years CM, కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చింది అని చెప్పి చాలామంది ఎక్స్ప్లెయిన్ చేసిరట. అంటే కొంత తెలిసినటువంటి వాళ్ళు అందాల బామలు అడిగినప్పుడు చెప్తారు కదా సాధారణంగా, వాళ్ళు చెప్పిరట. How is KCR అని అడిగిరట. కేసీఆర్ ఎట్లున్నాడు, ఇప్పుడు ఎట్లున్నాడు కేసీఆర్, ఇన్ని కట్టినటువంటి కేసీఆర్ ఇప్పుడు ఎట్లున్నాడు అని చెప్పి అందాల బామలు కేసీఆర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారట. పాపం వాళ్ళు వచ్చిందేమో మిస్ వరల్డ్ కాంపిటీషన్కి, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏమో కాంగ్రెసు, మన రేవంత్ అన్నేమో అందాల బామలను వెంటేసుకొని తిరిగి చూపిస్తా ఉన్నాడు అన్ని, ఎట్లా ఉంది, ఏం కథ తెలంగాణ, ఎట్లా అభివృద్ధి జరిగింది, ఎన్ని టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి, ఏం కథ అని మొత్తం కూడా అన్ని చూపిస్తున్నాడు. కానీ రేవంత్ అన్న చూపించేటటువంటి వ్యక్తిని పక్కన పెట్టిర్రు, ఇవి కట్టించిన ఎవరు అని చెప్పి ఆరాధీశ కార్యక్రమం చేస్తున్నట్టు అందాల బామలు. అంటే అందాల బామలు రేవంత్ అన్న కొంప ముంచిర్రు, మొత్తం తిప్పి చూపించిండు, అటు తిప్పించిండు, ఇటు తిప్పి చూపించిండు, వరంగల్ పోయిండు, తర్వాత మొన్న ఇక్కడికి పోయిండు, ఏది భువనగిరి పోయిండు, అన్నీ మొత్తం అన్ని వ్యూ ప్లేస్లు అన్నీ చూపించిండు రేవంత్ అన్న. మన హైదరాబాద్ డెవలప్మెంట్ ఇట్లా, తెలంగాణ డెవలప్మెంట్ ఇట్లా, ఇట్లా డెవలప్ చేసినాం, అట్లా డెవలప్ చేసినాం, ఇంత అద్భుతమైనటువంటి జాగాలు ఉన్నాయి మా తానా, షూటింగ్లకు పనికి వస్తాయి, అది ఇది అని అన్నీ చెప్పిండట. అన్నీ మాట్లాడిండు. అసలు రేవంత్ అన్న రెస్ట్ లేకుండా అందాల బామలతోటే పోయిండు, మొత్తం తిరిగిండు. రేవంత్ అన్నతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు చాలామంది వాళ్ళతో పాటే ఉన్నారు. వాళ్ళని తిప్పిర్రు, అదోటి ఇదోటి అన్నీ చూపించిర్రు, అయిపోయింది. రేవంత్ అన్న ఎమ్మెల్యేలు కూడా అన్నారట, సార్ మాది కొంచెం ఇష్యూ ఉంది, ప్రాబ్లం ఉందంటే, ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నా, నేను మిస్ వరల్డ్ కాంపిటీషన్ సంబంధించినటువంటి ఆ ఇష్యూలో ఉన్నా, అది అయిపోయినాక మాట్లాడదాం అన్నాడట. పెద్ద పెద్ద ఇష్యూస్ ఉన్నా తర్వాత చూసుకుందాం అన్నాడట రేవంత్ అన్న. బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్నా అని చెప్పిండట. అంటే రేవంత్ అన్న అందాల బామలకు సంబంధించినటువంటి వ్యవహారంలో బిజీ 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 ఉన్నా కూడా రేవంత్ అన్న ఆఖరికి మర్చిపోయారు అందాల బామలు. రేవంత్ అన్న ముచ్చట పక్కన పెట్టిర్రు, రేవంత్ అన్న ప్రభుత్వం ముచ్చట పక్కన పెట్టిర్రు, ఇప్పుడు కేసీఆర్ ముచ్చట తీసిర్రు. Who is KCR, how is KCR, KCR ఎవరు, కేసీఆర్ ఎట్లున్నాడు, కేసీఆర్ ఆరోగ్యం ఇప్పుడు బాగుందా, అసలు కేసీఆర్ హిస్టరీ ఏంది, కేసీఆర్ తెలంగాణను ఇంత అద్భుతంగా ఎట్లా డెవలప్ చేసిండు, అసలు ఎట్లా అయింది, ఇట్లా పాసిబుల్ ఎట్లా అయిందని చెప్పి అందాల బామలు ఆరాధీసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. పాపం రేవంత్ అన్న ఎంత కష్టపడినా కూడా ఆగమైపోయింది కథ లాస్ట్కు. ఇప్పుడు కేసీఆర్ కట్టించిన కాడికి వచ్చింది కథ అంతా. మరి కేసీఆర్ కట్టించిండు వాస్తవమే కదా. ఇది ఈ డెవలప్మెంటు, ఆ డెవలప్మెంట్, తెలంగాణ నెంబర్ 1 రైజింగ్, అది చేసినాం ఇది చేసినాం అని గప్పాలు కొట్టినటువంటి రేవంత్ అన్న సీన్ కట్ చేస్తే ఇవాళ ఏమైంది పరిస్థితి? ఇవన్నీ కట్టించింది ఎవరు అని చెప్పి అందాల బామలు అడిగితే రేవంత్ అన్న ఏం చెప్పనటువంటి పరిస్థితి. ఏం చెప్పుకుంటాడు రేవంత్ అన్న? సెక్రటేరియట్ మేం కట్టామంటాడా? ఆ కలెక్టర్ ఆఫీస్ మేం కట్టామంటాడా? ఆ బస్ స్టాండ్ మేం కట్టామంటాడా? ఆ రోడ్డు మేమే ఇప్పించినామంటాడా? ఆ ఫ్లైఓవర్ మేమే ఇప్పించినామంటాడా? దుర్గం చెరువు మేం కట్టించినామంటాడా? రేవంత్ అన్న ఏమంటాడు? మేమేం కట్టలే అంటాడు. మేమేం చేసినాం? తెలంగాణ తల్లి విగ్రహం కొత్తది పెట్టినాం అంతే. కాంగ్రెస్ తెలంగాణ తల్లి విగ్రహం కొత్తది పెట్టిర్రు, టీఎస్ తీసేసి టీజీ పెట్టిర్రు. కేసీఆర్ మార్పులు చేర్పులు అంటే ఏమనుకుంటారు మీరు? బంగారు తెలంగాణని రేవంత్ అన్న బంగారం తీసేసి ఉత్త తెలంగాణ తీసుకొచ్చిండు అంతే. అంటే తెలంగాణ తల్లి బంగారం వేసుకోవద్దు, తెలంగాణ తల్లి అందంగా కనబడవద్దు, తెలంగాణ తల్లి నిండు కుండలేకుండొద్దు, తెలంగాణ తల్లి పట్టుచీర కట్టుకోవద్దు రేవంత్ అన్న దృష్టిలో. తెలంగాణ తల్లి పనికే పోవాలి, తెలంగాణ తల్లి వ్యవసాయమే చేయాలి, తెలంగాణ తల్లి పేదరికంలోనే ఉండాలని చెప్పి రేవంత్ అన్న అద్భుతమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేసి రేవంత్ అన్నకు నచ్చినట్టు తెలంగాణ తల్లిని ఆ విగ్రహాన్ని పెట్టించేటటువంటి కార్యక్రమం చేసిండు. మార్పులు అంటే ఏమనుకుంటారు? ప్రగతి భవన్ పేరు తీసేసి ప్రజాభవన్ పెట్టిండు, టీఎస్ కాస్త టీజీ చేసిండు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేసిండు, కొన్ని యూనివర్సిటీల పేర్లు మార్చిండు, కాలేజీల పేర్లు మార్చిండు, కొన్ని పథకాల పేర్లు మార్చిండు, కొన్ని ఫ్లైఓవర్ల పేర్లు మార్చిండు, ఆ సెక్రటేరియట్ పేరు మార్చిండు. ఏం చేసిండు అనుకుంటారు మరి? లేకపోతే రేవంత్ అన్న ఆనవాళ్ళంటే ఏందనుకుంటారు మీరు?
ఆనవాళ్ళు అంటే పేర్లు మార్చుడు. ఇక్కడ కూడా అదే చేద్దాం అనుకునేమో మరి, ఇవన్నీ మేమే గట్టాం, కాంగ్రెస్ హయాంలోనే గట్టామని చెప్పుకుంటాడేమో, చెప్పుకున్నాడు కావచ్చు. సీన్ కట్ చేస్తే అందాల బామలకు అంత అర్థమైపోయింది, ఇది కాంగ్రెస్ హయాంలో అయిన పని కాదు, ఇది ఎవరో మంచోడే చేసిండు, పెద్ద మనిషే చేసిండు, తెలివి కల్లోడు చేసిండు, తెలివి కల్లోడు ఎవరు అని చెప్పి అరుచుకుంటే కేసీఆర్ అని బయటపడ్డదట. కేసీఆర్ ఎవరు, కేసీఆర్ ఎట్లుంటాడు, how is KCR, KCR ఎట్లున్నాడు, ఆయన ఆరోగ్యం బాగుందా లేదా అని చెప్పి అందాల బామలు అరుచుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక పెద్ద చర్చ. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ అన్న కేసీఆర్ కట్టించినటువంటి ఆనవాళ్ళ చుట్టూ అందాల బామలను తిప్పుతున్నాడు ఇప్పుడు. కాబట్టి ఆనవాళ్ళు గీనవాళ్ళు ఇదంతా బంద్ చేయి రేవంత్ అన్న, నీకు సూటు కాదు, నీకు సూటు కాని డైలాగులు అవి, సూటు కాని మాటలు. నువ్వేం చేయాలంటే మంచిగా 50,000 60,000 చెప్పులు వేసుకోవాలి, 70-80 వేల బూట్లు వేసుకోవాలి, 1,00,000 రూపాయలు 2 లక్షల టీషర్ట్ వేసుకోవాలి, 70-80 వేల రూపాయల వాచ్ చేసుకొని మంచిగా హీరో లెక్క తిరగాలి అంతే. నేను అది కూల్చేస్తా, ఇది కూల్చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ని ఖతం చేస్తా అంటే ఏడవుతుంది? టచ్ చేస్తావా కేసీఆర్ని ఖతం చేయనీకి? ఆయన జైల్లో పెడతాం, చెర్లపల్లి జైల్లో వేస్తాం, చంచల్గూడ జైల్లో వేస్తాం, తీసుకోపోయి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం. ఏడా 18 నెలలు అవుతుంది నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కేసీఆర్ని ముట్టుకోగలిగినవా? కేసీఆర్ని టచ్ చేయగలిగినవా? మరి ఏం జరిగింది, ఏం చేసినట్టు? ఇంకెంత టైం పడుతుంది? నిజంగానే కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్లోనో, కేసీఆర్ ఇంకో అవినీతి పాత్ర పోషిస్తే, కేసీఆర్ అరాచకాలు చేస్తే, కేసీఆర్ దందాలు చేస్తే కేసీఆర్ని తీసుకుపోయి లోపటేయాలి కదా. ఎందుకు టచ్ చేయలేకపోయినావు? ఎందుకు కేసీఆర్ పైన కేసులు పెట్టేయలేకపోయినావు? కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ అవినీతి చేసిందని చెప్పినటువంటి మీరు మరి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు జోలికి ఇప్పటిదాకా పోలే ఎందుకు? ఎస్ఎల్బీసీ టన్నెల్ గురించి మాట్లాడినటువంటి మీరు కేసీఆర్ జోలికి పోలేదు ఎందుకు? ఆయన ఆనవాళ్ళు కూల్చేసుడు పక్కన పెట్టు, ఆయన ఆనవాళ్ళు లేకుండా చెప్తా అని చెప్పు పక్కన పెట్టు. ముందు జాగ్రత్తగా ఉండండి, మీ ప్రభుత్వం ఏదో ఒక రోజు ఖతమవుతుంది అన్నది ఒక పెద్ద చర్చ. అందాల బామలు వాళ్ళు తెలుసుకున్నటువంటి వ్యవహారం చూస్తే అట్నే అర్థమవుతుంది. ఓపెన్గా చెప్పిరట అందాల బామలకు, కేసీఆర్ కట్టిండు అన్ని, అన్ని కేసీఆర్ మంచిగా వడ్డించి పెట్టిండు, ఇస్త్రాకేసిండు, కేసీఆర్ అన్నం వడ్డించిపోయాడు, కథ వీళ్ళు తింటురు అంతే. సెక్రటేరియట్ కొత్తగా కట్టిండు, నిగనిగలాడిన సెక్రటేరియట్ వీళ్ళ చేతిలో పెట్టిపోయిండు, కథం. ఇక వీళ్ళు మొత్తం మాదే అంటుర్రు, ఇక మాదే, మేమే కట్టించినాం, మేమే చేపించినాం, మేమే ఓపెన్ చేపించినాం. ఇదే నేను చెప్తున్నా కదా, మంది పెళ్ళిళ్ళ కాడ మంగళారతులు పడతారు వీళ్ళు. పెళ్ళి ఎవరో తెలియదు, ఇస్త్రాకులు పట్టాల పోయి తినాలి అంతే. ఇప్పుడు గదే బ్యాచ్ తయారైంది ఈడ. చూద్దాం ఏం జరగబోతుందో.